భత్యాల మీద. అంటే నిజంగా కూడా ఆశ్చర్యం వేస్తుంది. సరే, ఇప్పుడు మనకు వస్తున్న మొత్తం సారాంశంలో వీళ్ళ ఆర్థిక ఇదేం చేసినారంటే ముప్పై ఒక్క శాతం వడ్డీలకు పోతుంది, ముప్పై నాలుగు శాతం ఇది మన జీతాలకు పోతుంది. ఇది అందరికీ తెలిసిన విషయం. బడ్జెట్లో ఇంకా మన నిరుద్యోగులు, మన ఉద్యోగస్తులు ఇంకా స్ట్రైకులు చేస్తున్నారు, ఇంకా పెంచాలని, ఇంకా ఇంకా అందువల్లనే ఓడించామని కూడా చెప్తున్నారు.
ఇంకా పెంచాలి అనేది, అందువల్లే ఓడించారనేది కూడా వినిపించి.
చేయండి, యాభై శాతం జీతాలకు పోనీయండి. ఇప్పుడు ఇప్పుడు దీనిలో అంటే ఏమవుతుందనంటే ఇది ఇవన్నీ ట్రాన్స్పరెంట్గా కనబడుతున్నాయి. వాళ్ళు కూడా రాశారు దానిలో, దీనిలో ఎక్కడ మనం అనుమానించడానికి వీల్లేదు. అంటే అవతలి వాడు రాసేటప్పుడే మైండ్లో అనుమానించాలి అనే పద్ధతిలో ఉంటేనే లేదు లేదు ఇక్కడ అనుమానించడానికి ఏమీ లేదు అనే అనే పద్ధతిలో రాసినాడు. I mean that that shows the intention of you know the preparation of this paper. ఇది వైట్ పేపర్ అన్నారు కానీ ఇది చాలా కలర్స్ ఉన్న పేపర్. ఇది it is not white paper.
Okay.
అది ఈ కలర్స్లో ఏంటిదంటే ఒక ఆంధ్ర కలర్ చాలా పిక్యులియర్గా కనబడింది. రెండోది తప్పు పట్టాలి, రంధ్రాన్వేషణ చేయాలనేటువంటి కోణం కూడా చాలా క్లియర్గా స్పష్టంగా దీనిలో కనబడింది. దీనిలో వీళ్ళు చెప్పింది ఏంది, మీరు అభివృద్ధికి సంక్షేమానికి థర్టీ ఫైవ్ పర్సెంటే పెడుతున్నారు, మిగతా seventy five percent sixty sixty plus sixty five పర్సెంట్ని మీరు కేవలము అప్పులు కట్టడానికి, వడ్డీలు కట్టడానికి, జీతాలకు.
జీతాల కోసం.
ఇది బడ్జెట్లో ప్రతి బడ్జెట్లో చదువుతున్నారు వాళ్ళు. మేము ఇంత అప్పు కడుతున్నాం, ఇంత వడ్డీలు కడుతున్నాం. వాళ్ళు అంటే ఈ ఎక్సర్సైజ్ వాళ్ళు చేసినట్లేరు. వాళ్ళకి సంభ్రమం, ఆశ్చర్యం వాళ్ళకు రెండు కనబడుతున్నాయి. సో ఇట్లా వాళ్ళే చెప్తున్నారు నీటిపారుదలకి ఎక్కువ ఖర్చు చేసినారు, మిషన్ భగీరథ ఖర్చు చేసినారు, మిషన్ కాకతీయ ఖర్చు చేసినారు.
అవును.
ఇదంతా మనకి ఈ ఖర్చు అంతా వాస్తవం. ఇదంతా లెక్ ఈ మొత్తంలో ఈ మొత్తం నలభై ఒక్క పేజీలో ఎక్కడ కూడా ఇంత అవినీతి జరిగింది, ఇంత లోపం ఉంది, ఇంత వృధా ఖర్చు అయింది, ఇంత వేస్టేజ్ అయింది అనేది నాకైతే అర్థం కాలేదు. రేపటి చర్చలో అసెంబ్లీలో జరిగేటువంటి చర్చలు ఏమన్నా అర్థమవుతుందేమో మనకు తెలియదు. కానీ నేను ఇక్కడ అనేది ఏమిటంటే ఈ మొత్తంలో ఎక్కడా కూడా నువ్వు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పుపట్టినప్పుడు దీనికి ప్రత్యేకంగా వైట్ పేపర్ ఎందుకు ఇవ్వాలి అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. నాకు అర్థమవుతుంది ఏంటంటే ఈ వైట్ పేపర్ ద్వారా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అప్పులకే ముప్పై ఒక్క శాతం పోతుంది, జీతాలకు పోతుంది, మిగిలేది ముప్పై ఐదు శాతమే. ఈ ముప్పై ఐదు శాతంలో మేము ఏమీ చేయలేము అనేమని మీరు చెప్పదలుచుకున్నారా? రెండవది, ఒకవేళ అట్లా చెప్పదలుచుకుంటే అది అన్యాయం అవుతుంది. ఎందుకంటే ఇది ఇంత ఖర్చు ఉందనేటువంటిది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పెట్టినటువంటి బడ్జెట్లో కూడా ఉంది.
బడ్జెట్లో ఉంది. ఆ లెక్కలన్నీ కూడా ఆన్లైన్లో అవైలబుల్గా ఉన్నాయి.
ఆ లెక్కలన్నీ ఉన్నాయి, ఆ లెక్కలన్నీ అవైలబుల్ ఉన్నాయి. వీళ్ళు మేనిఫెస్టోని అప్పుల కుప్ప చేసినారనేది ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినారని పోయిన అసెంబ్లీలో మాట్లాడినారు, ఈ ఎలక్షన్ల ప్రచారంలో మాట్లాడినారు.
ఈ అప్పులను చేసినప్పటికీ కదా మీరు ఇంత సంపద క్రియేట్ చేసి, అది పదే పదే మీ ఛానళ్ళలో కూడా అడిగారు వాళ్ళని, ఎట్లా మరి ఇంత అప్పులున్న రాష్ట్రంలో ఎట్లా చేస్తామని, మేము సంపదను సృష్టిస్తామని కూడా చెప్పినారు. సృష్టించండి, ఇది కేవలము ఒక కన్జంప్షన్ కోసం. నేను ఇవాళ చూసినాను కొన్ని వాళ్ళు మాట్లాడుతున్నటువంటి దానిలో చాలా, అంటే ఇంకా ఎలక్షన్ క్యాంపెయిన్ మోడ్లోంచి ఈ మంత్రులు బయటికి రానట్టున్నారు.
బయటికి రాలే.
అంటే వీళ్ళు వీళ్ళు మాట్లాడిన దానికి వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. చివరికి ఏ దశలో మాట్లాడుతున్నారు, వాట్సాప్ మెసేజ్ చదివి మాట్లాడుతున్నారు. ఒక మంత్రి ఏమంటారు, ఏంటది వరంగల్లో హాస్పిటల్ కట్టాల్సిన అవసరం లేదు అంటున్నారు. మళ్ళీ చెప్తున్నా, వరంగల్లో హాస్పిటల్ కట్టాల్సిన అవసరం లేదు, ఇది కమిషన్ల కోసం కడుతున్నారు. అక్కడ ఎంజిఎం ఉంది, దాన్ని రెండోది ఇక్కడ ఇన్ని హాస్పిటల్ ఎందుకు కడుతున్నారు?
ఉంది, డెవలప్ చేస్తే సరిపోయే
నిన్నటి వరకు వీళ్ళే విద్యా వైద్యం మీదే ఈ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు, ఇవాళ హాస్పిటల్స్ ఎందుకు కడుతున్నారు అన్నారు. సరే, కా ఏంది మన సెక్రటేరియట్ ఎందుకు కట్టారని కూడా అన్నారు. మీరు ఉండకండి ఆ సెక్రటేరియట్లో, స్టార్ హోటల్లోకి ఇచ్చి అమ్మేసేయండి, అంతకంటే ఎక్కువ పైసలు వస్తాయి. I mean ఒక మంత్రులు అయిన తర్వాత you have to own your office, you own that office, that asset is your government asset. అనవసరంగా సెక్రటేరియట్లో కొత్త ఎన్ని రోజులు మాట్లాడతారండి? అప్డేట్ కండి కొంచెం, ఇవాళ విషయాలు మాట్లాడండి, వాట్సాప్ చదివి మాట్లాడకండి. ఇది ఇది చాలా, అంటే వీళ్ళు వీళ్ళు ట్రైన్ అవ్వాలి నిజానికి. నేను నిజంగానే వీళ్ళు ఎలా హోటల్లో ఉన్నప్పుడు వీళ్ళందరూ ట్రైనింగ్ ఇస్తున్నారంటే నిజంగానే ఇస్తున్నారు అనుకుని ఇవాళ మాట్లాడిన చూస్తే అయితే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఏమాత్రం తడుముకోకుండా ఉమ్మడి రాష్ట్రం చాలా బాగుంది అంటున్నారు. సపరేట్గా పొండి సప్పుడు మీరందరూ ఇంకా ఇది ఇది చాలా ఇన్సల్టింగ్ ఉంది ఇది. పోనీ మీరు ఎవరో మీరు జై తెలంగాణలో లేదంటే పట్టించుకోవాలి, లేదు మీరు అమరవీరులకు దండ లేదంటే పట్టించుకోవాలి, స్తూపం కడిగి పోలేదంటే పట్టించుకోవాలి. ఎందుకంటే అవన్నీ మీ వల్లనే జరిగినాయని మీకు తెలుసు కాబట్టి మీరు అవి చేయరు. కనీసం ఈ రాష్ట్రాన్ని you hail the state, Telangana అనండి, జై తెలంగాణ, మీ ఇది రాష్ట్రం కదా, మీరు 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 పా
మేమే ఇచ్చాము అని చెప్తూ ఉన్నప్పుడు అదే ప్రచారంతో ముందుకెళ్ళినప్పుడు
మీరు దాన్ని ఓన్ చేసుకుని ఇవ్వడం వేరు, ఓన్ చేసుకోవడం వేరు. మీరు అనుకుంటున్నారు దానం చేసినామని, దానం చేసినోడు ఓన్ చేసుకోడు. మేము అనుకుంటున్నాం, తెలంగాణ సమాజం అనుకుంటుంది, మీలో కూడా కొందరు మీ పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు అనుకుంటున్నారు, లేదా మీ ఉత్తమ్ కుమార్ మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు అనుకుంటున్నారు, మీ బట్టి లాంటి వాళ్ళు అనుకుంటున్నారు, మేము సాధించుకున్నాం తెలంగాణ పోరా.
తెచ్చుకున్నాం, పోరాడి తెచ్చుకున్నామని.
ఎందుకంటే పెప్పర్ స్ప్రే కూడా కొట్టిందని మీరే చెప్తున్నారు. పెప్పర్ స్ప్రే ఎవరు కొట్టారు? బీఆర్ఎస్ వాళ్ళు కొట్టారా?
అదే కాంగ్రెస్ ఆంధ్ర లీడర్లు కొట్టారు.
మరి లీడర్లు కొట్టే ఇవో ఇవాళ ఇది కూడా ఒక పెప్పర్ స్ప్రే అని నేను అనుకుంటున్నాను. ఇది కూడా ఒక పెప్పర్ స్ప్రే, దానిలో third part is pepper spray. ఏం భాష వాడినారు? ఎందుకంత అక్కసు వెళ్ళగక్కినారు? ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. ఇకపోతే మీరు ఒక్క అప్పులని చెప్పి తప్పించుకున్నారు.
అప్పులు చెప్పారు పర్ఫెక్ట్గా, ఇన్నున్నాయి ఇన్నున్నాయి ఇన్నున్నాయి. ఇది ఇది జగద్విదితం, మన దీనిలోనే ఉన్నాయి ఇన్ని అప్పులు ఉన్నాయనేది అందరికీ తెలిసినటువంటి విషయం. ఓ ఇప్పుడు దీనికి ఒక్కొక్కరికి మూడు లక్షలు అప్పులు చేసినారు, అది చేసినారు. అరే యార్, మీ ఒక్క తలసరి ఆదాయమే మూడున్నర లక్షలు మూడు లక్షలు అని చెప్తున్నారు ఇప్పుడు. I mean that is the ఇది లైన్ వీళ్ళకు ఉండేటిది. రెండవది, ఈ అప్పులని ఏం చేశారు? మీరు అన్నట్టు ఫామ్ హౌజులు కట్టించుకున్నారా, మీరు అన్నట్టు ఇంకొకటి చేసుకున్నారా? ఇవి చెప్పరా? ఇవి కూడా చెప్పాలి కదా.
లగ్జరీ కార్లలో తిరిగారా? ఒక కాన్వాయ్కి పెట్టుకున్నారా? దేనికోసం యూజ్ చేసుకుంటున్నారు?
నేను నేను అదే అడుగుతున్నా, నేను అడుగుతున్నా అంటే నేను నేను రేవంత్ రెడ్డి మా ఫ్రెండ్ కాబట్టి నేను అవన్నీ అనను.
స్పెషల్ ఫ్లైట్లలో ఢిల్లీకి వెళ్ళడానికా? ఓకే,
ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇప్పటికి ప తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయినాడు, పది రోజులలో, పదకొండు రోజులలో. అయినా కూడా సరే అవసరమైనప్పుడు పోవాలి.
బట్ కాంగ్రెస్ లీడర్లు ఈ మాట కూడా చెప్తున్నారు, దుబారా ఖర్చులు లేకుండా చూసుకుంటున్నాం అనే మాట కూడా వస్తుంది.
అవ అవునండి, ఆయన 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 నిజంగానే ఆయన దుబారా ఖర్చులు చేయరు కావచ్చు. నేనేమంటున్నానంటే దానికంటే నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించేది ఏమంటే, మనం రికార్డు కావాల్సింది కూడా ఏమిటంటే, తెలంగాణ ఒక కొత్త రాష్ట్రం, దీన్ని మీరు మర్చిపోవద్దు. కొత్త రాష్ట్రానికి నికరమైన నిర్దిష్టమైన ఆదాయ మార్గాలు లేవు ఈ రాష్ట్రం వచ్చినప్పుడు. ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ప్రభుత్వం ప్రభుత్వం నేను మళ్ళీ చెప్తున్నాను, ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రజల తరఫున ఉన్నటువంటి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం ఆదాయ మార్గాలు ఏమిటి, తెలంగాణకున్న వనరులు ఏమిటి, ఆ వనరులను ఎట్లా ఉపయోగంలోకి తీసుకొచ్చుకోవాలనేటువంటి పద్ధతిలో ఆలోచించింది. ఆలోచించి అది నూతన భూమి విధానం అయి ఉండొచ్చు, నూతన ఇండస్ట్రియల్ పాలసీ అయి ఉండొచ్చు, నూతన మిగతా అయి ఉండొచ్చు, పర్మిషన్లు అయి ఉండొచ్చు. ఇవన్నిటినీ ఒక సీరియస్ రీసెర్చ్ సీరియస్ రీసెర్చ్ లాగా చేసుకొని నిపుణుల సలహాలు తీసుకొని they have chalked out certain programs. ఈ చాక్డ్ అవుట్ చేసుకున్నటువంటి పారా దీనిలో ఏమనుకున్నారంటే, మనం నీళ్లు నిధులు నియామకాలు మనల్ని నడిపించినటువంటి నినాదాలు, తెలంగాణ ఉద్యమాన్ని నీళ్లు నిధులు నియామక నియామకాలు నడిపించినాయి, తెలుసుకెళ్ళినాయి.
ముందుకు తీసుకెళ్ళినాయి మరి.
కానీ ఈ పునర్నిర్మాణ నినాదం వేరు. ఈ పునర్నిర్మాణ విధానంలో లోకలైజ్ చేయాలి, స్థానికంగా తీసుకురావాలి, రీచబుల్గా పోవాలి, గవర్నమెంట్ అనేది అందుబాటులో ఉండాలి. ఈ దాని నుంచి చిన్న జిల్లాలు ఏర్పాటు చేసుకోవడం, ఎక్కువ మండలాలు ఏర్పాటు చేసుకోవడం, ఎక్కువ రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేసుకోవడం, ప్రతి జిల్లాలో కార్యాలయాలు కట్టుకోవడం, ప్రతి జిల్లాలో పోలీస్ స్టేషన్లు మండలాల్లో కట్టుకోవడం, అంటే ఇట్లా స్థానిక పరిపాలనా వ్యవస్థకు కావాల్సినటువంటి యంత్రాంగాన్ని, దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఒక ఐదు సంవత్సరాలు పట్టింది వాళ్ళకి. ఇవన్నీ కూడా మీ రకరకాల మార్గాల నుంచి వచ్చినటువంటి డబ్బులతోటి ప్రజల కోసం ఒక ఆస్తిని క్రియేట్ చేయడం కింద భావించాలి, అంతే తప్ప ఇది దుబారా కానే కాదు. రెండవది, విద్య మీద నిర్లక్ష్యం జరిగింది. నేను కూడా అనుకుంటాను విద్య ఇంకా బాగు చేయాల్సి ఉండే, యూనివర్సిటీలను బాగు చేయాల్సి ఉండే, అధ్యాపకులను నింపాల్సి ఉండే, వాస్తవం. కానీ ఒక రెండు వందల రెసిడెన్షియల్ స్కూళ్ళ నుంచి ఒక వెయ్యి ఇరవై రెండు రెసిడెన్షియల్ స్కూల్స్కి తీసుకొచ్చి పిల్లలను ఐదు ఆరు లక్షల మందిని ఇప్పుడు అంటే ఒక ఒక పీరియడ్లో ఒక ఆరేడు లక్షల మంది అక్కడ చదువుతున్నారని అంటే వాళ్ళకి కావాల్సినటువంటి పోషణ, వాళ్ళకి కావాల్సినటువంటి వసతి, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ కల్పించినారు. దాన్ని నువ్వు అప్రిషియేట్ చేయాలి ఎవరైనా. అంటే ఎక్కడ తీసి ఏం ఫీజు తీసుకోవట్లే, దీని మీద పెట్టిన ప్రతిదీ సంక్షేమం మీద పెడుతున్న పెట్టుబడి. ఎప్పుడైనా సరే వెల్ఫేర్ అనేది పెట్టుబడి. ఎందుకంటే ఆ వెల్ఫేర్ వల్ల బాగుపడ్డ వాళ్ళు రేపు ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడతారు, మానవ అభివృద్ధికి చాలా కాంట్రిబ్యూషన్ అది. సో ఆ రకంగా చేసినారు, దాన్ని మీరు పట్టించుకోలే. అగ్రికల్చర్ అనేది another dimension of development plan, reconstruction plan of Telangana. It's I mean పెద్ద ప్లాన్ అది. ఈ పెద్ద ప్లాన్లు ఏం చేశారు? పెద్ద ప్రాజెక్టులు కట్టారు, పెద్ద టన్నల్స్ కట్టారు, పెద్ద ఎత్తిపోతలు కట్టారు, పెద్ద పంపోజులు కట్టారు, పెద్ద ఎత్తున వాటర్ని పెద్ద ఎత్తుకు తీసుకొచ్చి పంపు చేసినారు. ఒక యాభై అడుగుల ఐదు వందల అడుగుల దూరం తీసుకొచ్చేసి ఇవన్నీ కట్టారు. ఇవన్నీ మీరు వెళ్ళి ఫిజికల్గా చూడగలిగే అసెట్స్ ఇవి. సరే, దానిలో లోపాలు ఉన్నాయా, దాంట్లో అవినీతి ఉందా, మీరు డెఫినెట్గా మీరు ఎంక్వైరీ చేయండి. మీరు హైకో ఎస్ చేయండి, తప్పేముంది.
హైకోర్టు దాకా కూడా వెళ్ళారు, సిబిఐ విచారణ ఇవ్వాలి.
ప్రజలు ఒకటండి, నేనేమంటానంటే ప్రజల ఆస్తికి, ప్రజల సంపదకి, ప్రజల దీనికి విఘాతం కలిగినప్పుడు ఖచ్చితంగా విచారణ జరపాలి. I mean nothing wrong, అది చేయనియండి, దాన్ని మనం దాని జోలికి పోవాల్సిన అవసరం లేదు. కానీ మీకు కాళేశ్వరము ఇసుకలో ఉన్నటువంటి నీళ్ళ నుంచి మీరు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఫ్లోరోసిస్లో ఉన్నటువంటి నీళ్లను కలపడం అనేటువంటిది డెఫినెట్గా నా దృష్టిలో చాలా గొప్ప అభివృద్ధి.
ఫ్లోరైడ్, ఫ్లోరోసిస్
ఎందుకు ఎవడైనా సరే ఇవాళ కాదన్నట్టు ఆ నీళ్ళని తాగొద్దు, వాడొద్దు. ఇది ఇది చాలా గొప్ప అభివృద్ధి. వాటర్ని అంత షిఫ్ట్ చేసి అంత హైట్కి తీసుకెళ్ళి అంత దూరం తీసుకెళ్ళి, అది కృష్ణా బేసిన్లో ఉంటుంది. నిజానికి మా కరీంనగర్ వాళ్ళు గొడవ చేయాలి, ఇది గోదావరి బేసిన్, సహజ విరుద్ధంగా నదీ ప్రవాహానికి విరుద్ధంగా మీరు తీసుకుపోయి నల్లగొండలకు నీళ్ళు ఇస్తున్నారు, ఫ్లోరైడ్ వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నారు.
అక్కడికి ఎట్లా తీసుకోపోతారు?
అట్లా ఉండదు తెలంగాణలో. ఇంత ఖర్చు చేసి పోనీ రూపాయికి వెయ్యి రూపాయలు అంటే లీటర్కి వంద రూపాయలు, కానీ నీకు ఫ్లోరైడ్ లేకుండా మనుషులు బతికితే వంద రూపాయలు పెట్టడానికి ఏమి? సో అంటే అటువంటి ఒక ప్రణాళిక చేసినారు. అది చేయడమే కాకుండా రైతులను నిజంగా కూడా మనం చాలా ఇవి లేకుండా ఆలోచిస్తే రైతులకు ఉన్నంత సెక్యూరిటీ తెలంగాణలో ఇంకెవరికి లేదు. ఒకటి, తెలంగాణలో రైతులకు ఉన్న సెక్యూరిటీ ఏ రాష్ట్రంలో రైతులకు లేదు. రెండు, ఈ రెండు స్టేట్మెంట్స్ నేను ఇవ్వదలుచుకున్నాను. ఎందుకు లేదంటే ఈవెన్ ఎంప్లాయీస్ కూడా టైంకు జీతం వస్తలేదు. ఎప్పుడైనా ఇప్పుడే కాదు, బీఆర్ఎస్ గవర్నమెంట్ లాస్ట్ అది కొంతమందికి ఉంది, నిరుద్యోగులు నిరుద్యోగం వస్తలేదు, లేదా ఇంకోళ్ళకి ఇంకోటి.
అసంతృప్తి ఇంకా ఉంది అట్లాగే.
కానీ రైతులకు మాత్రం గత పది సంవత్సరాలుగా అనేక సౌకర్యాలు వచ్చినాయి. అసలు రైతులకు సౌకర్యాలు కాదు, వాళ్ళకి అందవలసిన విద్యుత్ అందడం చాలా గొప్ప విషయం. ఇరవై నాలుగు గంటలు లేదా డేటా ఇరవై నాలుగు గంటలు కూడా కాదు, పది గంటలే, ఎనిమిది గంటలే లేదా పదమూడు గంటలే, వాళ్లకు అనుకూలమైన సమయంలో, వీళ్ళ గతంలో లాగా అర్ధరాత్రి ఇవ్వడం కాకుండా అనుకూలమైన సమయంలో విద్యుత్ ఇస్తున్నారా లేదా, లేదా ఉచితంగా ఇస్తున్నారా లేదా, అది రెండు, వాటర్ ఇస్తున్నారా లేదా. ప్రతి మూల మూలకి ఇవాళ మిషన్ భగీరథ అనేటువంటిది, మిషన్ కాకతీయ అనేటువంటిది మొత్తం చెరువులన్నీ క్లీన్ చేసి పెట్టినారు కదా. కనీసం ఇరవై వేల చెరువులు, ఇరవై ఐదు వేల చెరువులు అన్నీ బాగు చేసి పెట్టినారు కదా. వాటి కిందనే కదా ఇప్పుడు పంటలన్నీ పండుతున్నాయి. అంటే ఈ నీళ్లు రావడం వలన మీకు ఒక్క ప్యాడీలోనే మూడు వందల రెట్ల మూడు రెట్ల ఎక్కువ సంపదను మీరు ప్రొడ్యూస్ చేయగలిగినారు.
దిగుబడి పెరిగింది.
దిగుబడి పెరిగింది. ఆ దిగుబడి ఎవరికి పెరిగింది? రైతులకే పెరిగింది. పెట్టుబడి తగ్గింది. ఎందుకు తగ్గిందంటే వాటర్ సెస్ లేదు. ఎందుకు తగ్గిందంటే కరెంటు బిల్లు లేదు. ఈ రెండు లేకపోవడం అనేది పెద్ద ఊరట. అయినా సరే మీకు పెట్టుబడి పెరిగింది. దాంతో ఏమైంది? ఆదాయం పెరిగింది. ఈ ఆదాయానికి తోడు పెట్టుబడి సహాయం కింద డబ్బులు వస్తున్నాయి. వేల కోట్ల రూపాయలు. ఇవాళ మీరు నలభై నాలుగు వేల మంది రైతులకి, యాభై వేల మంది రైతులకి టెన్షన్గా ఈ పదకొండు విడతల్లో ఎప్పుడు ప్రాబ్లం రాలేదు కదా, అది అది వచ్చింది కదా. రైతు బీమా ఒక్కదాని మీదనే వాళ్ళ దగ్గర దగ్గర ఆరు వేల కోట్ల రూపాయలు ఓన్లీ రైతు బీమా ప్రీమియం కడుతున్నారు. ఆరు వేల కోట్లు మామూలు విషయం కాదు. అంటే వీళ్ళు వీళ్ళకు అట్లనే కొన్ని లక్ష ఒక లక్ష మంది రైతులకు ఇప్పటికీ చనిపోయిన వాళ్ళకు డబ్బులు ఇచ్చినామని చెప్తున్నారు. సో ఇట్లా ఇవన్నీ కూడా ఒకవైపు సంక్షేమం అనండి, లేదా మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కెనాల్స్, మిగతా ఇటువంటి అభివృద్ధి అనండి, రోడ్లు అనండి, దగ్గర దగ్గర ఒక పదివేల కిలోమీటర్ల రోడ్లు ఎక్స్ట్రా వేసినారు ఈ పది సంవత్సరాలలో. అంటే ఒక సంవత్సరానికి వెయ్యి కిలోమీటర్ల రోడ్లు ఎక్కువ వేసినట్టు. రోడ్లు అనండి, ఫ్లైఓవర్లు అనండి, బ్రిడ్జిలు అనండి, మీరు ఎక్కడికి పోయినా కూడా కొంత అయితే అసెట్స్ అయితే క్రియేషన్ జరిగింది కదా. ఒక అద్భుతమైనటువంటి ఎలక్ట్రికల్ కారిడార్ వస్తుంది కదా నల్గొండ జిల్లాలో, రెండు థర్మల్ స్టేషన్లు కన్స్ట్రక్షన్ అవుతుంది కదా, భూపాలపల్లి థర్మల్ స్టేషన్ ఫైనలైజ్ అయ్యి బయటకు వచ్చింది కదా. ఇవన్నీ కూడా నేనేమంటున్నా అంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అని నేను అనుకున్నాను. ఈవెన్ చివరికి దళిత బంధు ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, లేదా గురుకుల పాఠశాలలు పెట్టినా, పెన్షన్లు ఇచ్చినా, పెన్షన్లని సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అని అంటారు, వాళ్ళ సెక్యూరిటీ కోసం ఇస్తున్నటువంటి కాబట్టి. అంటే ఈ రెండింటిని బేజరు వేయండి, బేరీజ్ వేయండి. నేను నిజంగా కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా చెప్తున్నాను, ఊరికి నా ఆవేశ కావేశాలకు పోయి వాళ్ళు పెట్టనే వద్దు, వాళ్ళు ఇవ్వనే వద్దు, ఇవన్నీ కాదు. వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పనియండి. మీ సమయంని మీరు వాడుకొని మీరు ఏమేమి చేశారో చెప్పండి, ఏమేమి చేశారో, ఏ రకమైనటువంటి తెలంగాణను సృష్టించారు మీరు అన్ని రకాలుగా. ఇప్పుడు దానిలో అంత చేసి ప్రతి సంవత్సరం ఇంత ఎత్తున పెరిగింది, కానీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో తగ్గినట్టుగా అనిపిస్తుంది. అంత సంకుచితం ఎందుకు? తగ్గుతూ తగ్గుతుంది.
అరే యార్, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండులో కరోనా ఎఫెక్ట్ అయి ఉండొచ్చు, ఇంకోటి అయి ఉండొచ్చు, తగ్గొచ్చు, దేశమంతా తగ్గుతుంది.
కరోనా హ్మ్.
మనకంటే మూడు రాష్ట్రాలు మనకంటే ఎక్కువ ఆదాయం తెచ్చుకున్నాయి, తెచ్చుకోవచ్చు, తప్పేమి? దాన్ని మీరు స్వ దీనిలో పెట్టాల్సిందే.
హ్మ్.
మీరు పెట్టాల్సింది ఏంటిది? ఇగో ఇంత వేస్ట్ అయింది, ఈ డబ్బులు మురిగిపోయినాయి, వీటిని వాడుకోలే, ఇది చెప్పాలి కదా. ఇవి కాదండి మీరు అంటే ఈ ఈ ఇవన్నీ అనుకుంటాం మనం. నేను సామాజిక పెట్టుబడి అంటే ఎట్లుంటుందంటే రెండు ఎగ్జాంపుల్స్ చెప్తా, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం.
హ్మ్.
సపోజ్ గొర్రెల పంపిణీ ఉంది, గొర్రెల పంపిణీ నవ్వినారు, గొర్రెలు ఇస్తారట, మమ్మల్ని అడుక్కోమంటారా, మేము గొర్రెలు కాయాలన్నా అని అన్నారు,
హ్మ్. వాళ్ళకి చదువు చెప్పి ఉద్యోగాలు ఇచ్చే బదులు గొర్రెలు ఇచ్చి కాసుకోమంటున్నారు.
గొర్రెలు ఇచ్చినారని. నిజానికి అది ఒక జాతి ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చేసింది.
హ్మ్.
అసలు మనం ఇవాళ చాలా ఇదిగా మాట్లాడుకుంటున్నాం కానీ గొల్ల సామాజిక వర్గం ఎవరైతే గొర్రెల కాపర్ల సామాజిక వర్గం ఉందో వాళ్ళు స్వయం సమృద్ధి అనేటువంటిది మనం ప్రత్యక్షంగా చూస్తాం అక్కడ పోతే.
హ్మ్.
మేము చాలా డీటెయిల్డ్గా చూసినాం వాటిని. అట్లాగే చేపల పెంపకం ఉంది. నేను ఒకటే అంటుంటా, ఒక పది సంవత్సరాల కింద ముదిరాజులకు టికెట్ ఇవ్వాలంటే ఒక జ్ఞానేశ్వర ముదిరాజు పోటీ పడేవాడు, లేదా ఒక ఈటల రాజేందర్, ఆయన అప్పటికి ముదిరాజు అని చెప్పుకోలే, అయినా సరే ఆయనను కన్సిడర్ చేశారు.
అవును. చెప్పుకోలేదు.
ఇవాళ ఇరవై మంది అండి, మొన్న ఇరవై మంది పోటీ చేసినారు. ఇరవై మంది అన్ని రకాల అన్ని పార్టీలు, B S P, B J P, B R S and Congress, ప్రతి చోటు నుంచి పోయాడు.
హ్మ్.
ఒక ఒక బీఆర్ఎస్లో ఇలా, కానీ కాంగ్రెస్ కూడా ఇప్పుడు శ్రీహరి ముదిరాజు వచ్చినాడు, మనం ఊహించలే. ఇట్లాంటి చాలామంది రేపు ఉన్నారు. అంటే ఈ ఈ ఆర్థిక స్వావలంబన అనేటువంటిది, చేపల పెం పెంపకం అనేటువంటిది అదొక విప్లవంలాగా వచ్చింది.
హ్మ్.
ఫైవ్ రెవల్యూషన్స్ అని చెప్తున్నారు కదా, హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ ఫైవ్ రెవల్యూషన్స్కి ఒక పుట్టినిల్లు లాంటిది.
అవును.
డెఫినెట్గా ఫైవ్ రెవల్యూషన్స్ రేపు ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చేస్తాయి. ఇవి మరి ఇప్పుడు గొర్రెల గొర్రెలకు మీరు ఫ్రీగా ఇచ్చినారు, అప్పు తెచ్చినారు వాళ్ళు. నేషనల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఉంది ఒకటి, ఎన్సిఎఫ్డి ఏదో, అక్కడ తీసుకొచ్చారు. అక్కడ ఎందుకు అప్పు తెచ్చారంటే మరి గొర్రె ఈ స్కీమ్ కోసం తెచ్చినారు. ఏ ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఇది చేస్తే ఇది మంచి సాంప్రదాయం. మీరు చెప్పినారు, వాళ్ళను కూడా చెప్పనియండి.
అవును.
వాళ్ళను కూడా ఇవాళ మీరు ఎట్లాగైతే అప్పుల ప్రణాళిక చెప్పినారో, అప్పుల పద్దు చెప్పినారో, రేపు వాళ్ళు డెవలప్మెంట్ ప్రణాళిక కూడా చెప్తారు. చెప్పనియండి, ఎక్కడెక్కడ ఎంత డెవలప్మెంట్ చేశారు, ఎంత ఇది చేశారు, ఏ ఎక్కడ ఎంత ఆస్తులు క్రియేట్ చేశారు, ఎన్ని మైళ్ళ రోడ్లు వేశారు, ఎన్ని కిలోమీటర్ల ఏమై ఇవి కాలువలు కట్టించారు, లేదా అన్నీ ఒక గణాంకాలు ఉంటాయి కదా.
హ్మ్.
ఒక ఒక IT hub అనండి, ప్రతి జిల్లాలో ఇదనండి, ప్రతి జిల్లా కలెక్టరేట్ అనండి, రకరకాల ఇవి ఉన్నాయి కదా, ఇవి కూడా చెప్పండి. రెండు బేరేజ్ వేసుకోండి. బేరేజ్ వేసుకొని ఒకవేళ వీళ్ళు తప్పు చేసినారు అనుకుంటే, ఒకవేళ ఇప్పటి వరకు జరిగినటువంటి పదేళ్ల ప్రణాళిక తప్పు అనుకుంటే మీరు దానికి భిన్నమైనటువంటి ప్రణాళికను అను అనుసరించండి. ఆ విధానానికి స్వస్తి చెప్పండి. స్వస్తి చెప్పి మేము ఇవి చేయము, ఇవి మాత్రమే చేస్తాము అని చెప్పండి. ఇగో వీళ్ళు ఇంత దుబారా చేసినారు, మేము ఆ దుబారాన్ని మేము తగ్గించుకుంటాము. మొత్తం నెల నెల ఖర్చులు ఇవ్వండి. నెల నెల ఒక ముఖ్యమంత్రి కార్యాలయం మీద జిఏడి నుంచి ఎంత ఖర్చు పెట్టినారు, ఒక ఒక ముఖ్యమంత్రి కాదు, ఓవరాల్గా
అందరూ మంత్రివర్గానికి, క్యాబినెట్కి సంబంధించి
అందరికీ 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 మీ పెట్రోలు, మీ డీజిల్, మీ ఎయిర్ఫేరు, మీ ఫ్లైట్ కిరాయిలు, మీ ఇంకోటి, మీ భోజనము, మీ సిబ్బంది, ఇవన్నీ కూడా ట్రాన్స్పరెంట్ ఉండండి, తప్పేముందల్లా.
సిబ్బంది ఖర్చులు,
అవి కూడా తీయండి. లాస్ట్ పదే ఎస్ తప్పుగా తప్పు కానే కాదు.
గతంలో జరిగినవి.
ఎప్పుడు తీయాలి అది?